Hey hi hello welcome back to our channel Poojitha Bhupal. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. సో ఎస్, నేనైతే తిరుపతికి వచ్చేసాను. ఆల్మోస్ట్ టెన్ డేస్ అయిపోతుంది అనమాట తిరుపతికి వచ్చి. నేను పిల్లలు మాత్రమే వచ్చాము. తిరుపతికి బాబు పుట్టాక ఎప్పుడైనా రావాల్సి వస్తే అమ్మని తీసుకువచ్చేదాన్ని అనమాట తోడు. ఈసారి నేను పిల్లలిద్దరిని తీసుకొని వచ్చానన్నమాట. నేను హ్యాండిల్ చేయగలుగుతానని నమ్మకంతో అయితే వచ్చానన్నమాట. టెన్ డేస్ అయిపోయింది. అందుకే వీడియోస్ కూడా నేను ఎక్కువ లాంగ్ వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు, షార్ట్స్ ఇలా అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. టైం అంతా పిల్లలతోనే సరిపోతుంది. ఇన్ కేస్ అమ్మ ఉండింటే కనుక నాకు టైం చాలా ఉండేదన్నమాట. సో ఒకదాన్నే కాబట్టి ఇలా పిల్లలు పడుకున్న టైంలో కుకింగ్ చేసుకోవడం, మళ్ళీ పిల్లలు లేచినప్పుడు పిల్లలతో టైం స్పెండ్ చేయడం, బాబుకి అయితే ఫీడింగ్ చేపించడం, పడుకోబెట్టడం, ఇలానే టైం సరిపోతుందన్నమాట. టెన్ డేస్ ఎలా అయిపోయా కూడా నాకే తెలియట్లేదు. ఇంకా ఇవాళ ఒక బ్లాగ్ ఏంటంటే, ఇది ఇవాళ అయితే సత్యనారాయణ స్వామి వ్రతం ఉందన్నమాట. సో దానికోసం బ్లాగ్ అంతా కూడా క్యాప్చర్ చేశాను. సో మార్నింగ్ లెవెన్గానే ఫస్ట్ అయితే హెడ్ బాత్ చేసుకొని వచ్చేసాను. ప్రసాదాలు అవన్నీ చేయాలి అని చెప్పి నాతో పాటే హోమా లేచేసింది. వాళ్ళు లేకముందే లేచి చెయ్యాలి అనుకున్నా, బట్ హోమా నాతో పాటే లేచి లేచి వచ్చేసింది అనమాట. తను కూడా హెడ్ బాత్ చేసుకొని హాల్లో కూర్చొని కాసేపు నేనే ట్యాబ్ ఇచ్చాను అనమాట. సో అలా ట్యాబ్ చూస్తుంటే నేను అంతా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇవాళ మెయిడ్ని కూడా నార్మల్గా సెవెన్ థర్టీ ఎయిట్కి ఆ టైంలో వచ్చేది. ఇవాళ నేను ఫైవ్ థర్టీకి రమ్మంటే తను ఫైవ్ థర్టీకి అంతా వచ్చి నాకు ఇల్లు అంతా కూడా క్లీన్ చేయించేసి, పాత్రలు ఎవ్రీథింగ్, పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేనైతే కిచెన్ డీప్ క్లీనింగ్ పెట్టుకున్నాను. ఇది ఒక రోజు ముందే పెట్టుకోవాల్సింది. నేనేంటి అంటే ఎగ్జాక్ట్ సత్యనారాయణ స్వామి వ్రతం రోజే డీప్ క్లీనింగ్ పెట్టుకున్నాను. ఎందుకంటే టూ అండ్ హాఫ్ మంత్ అయిపోయింది మేము ఊరికి వెళ్ళిపోయి, బాబు పుట్టాక వెళ్ళిపోయామన్నమాట. నాకు కిచెన్ అస్సలు నచ్చలేదు. నీట్గానే ఉంది కానీ ఏంటంటే అన్నీ కిచెన్ ఎక్కువ వాడలేదు కదా, భూపాల్ బయట తినడం ఇలా చేయడం వల్ల ఆ కిచెన్ అసలు ఏమీ యూజ్ చేయకపోవడం వల్ల అంతా కూడా డస్ట్ లాగా ఉందన్నమాట. అందుకని డీప్ క్లీనింగ్ చేయించేసుకున్నాను మార్నింగ్ తన దగ్గర. సో ఇంకా అవన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఒక సైడ్ ఆర్గనైజ్ చేసుకుంటూనే ఇంకొక సైడ్ అయితే ప్రసాదం అయితే చేస్తున్నాను. సత్యనారాయణ స్వామి వ్రతానికి కేసరి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా ఉందన్నమాట. సో ఫస్ట్ నా కిచెన్ క్లీన్గా ఉంటే నా మైండ్ అంతా కూడా కొంచెం మెస్సీ మెస్సీ లేకుండా ఎలాంటి వర్క్ అయినా క్విక్ క్విక్గా చేస్తాను. అదే వంట రూమ్ అంతా మెస్సీగా ఉంటే అసలు ఏం చేయబుద్ధి కాదనమాట. అందరికీ ఎలా ఉంటుందో తెలియదు కానీ నాకు మాత్రం అలానే ఉంటుంది. అలా ఉండడం వల్ల అసలు ఏం చేయకుండా బద్ధకంగా కూర్చుంటాను అనమాట. అందుకని చెప్పి తన్ని కొంచెం ఎర్లీగా రమ్మని అన్నీ క్లీన్ చేసేసామన్నమాట. ఇంకా తడి ఆరలేదని చెప్పి నేను మంచిగా టిష్యూస్ అన్నీ ఎత్తుకొని ఆ గ్లాస్ జార్స్ అన్నీ కూడా తుడిచేసాను అనమాట. ఇంకా అన్నీ అలా ఆర్గనైజ్డ్గా కౌంటర్ టాప్ అంతా క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే స్వామివారికి నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సత్యనారాయణ స్వామి వ్రతం కోసం కేసరి అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా శ్రావణ మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే చాలా మంచిదంట. నాకు తెలియదు, పూజ స్టార్ట్ అయ్యాక పూజారి అయితే చెప్పారు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే చాలా మంచిది, దట్టు శ్రావణ మాసంలో చేస్తే ఇంకా చాలా మంచిది అని చెప్పారనమాట. అనుకోకుండా అలా కుదిరిపోయింది. So last time last time కాదు, ఆషాఢ మాసంలో ఏంటి అంటే అమ్మవారికి సారా ఇస్తే చాలా మంచిది అని విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్తే అక్కడ తెలిసింది. అక్కడే ఇంకా షాప్ దగ్గర తీసుకొని సారలాగా ఇచ్చామన్నమాట. అలా చేయడం కూడా మంచిదంట, ఆషాఢంలో అమ్మవారికి సార పెట్టడం. శ్రావణ మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం చాలా మంచిదంట. అన్నీ అనుకోకుండా అలా జరిగిపోయాయి. సో హ్యాపీ అనమాట. ఇంకా అన్నీ కూడా మంచి పాజిటివ్ ఎనర్జీ. ఇంకా పాప కూడా నాతో పాటే లేచేసిందని చెప్పాను కదా, ఇంకా తనకైతే పాలు కాంచి ఇచ్చేసాను, తాగుతుంది. ఇంకా బాబు అయితే ఇంకా లేయలేదు. బాబు లేచే లోపల ఇంట్లో నాకు నైవేద్యం అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటే పెద్ద పని అయిపోతుంది, టాస్క్ అనమాట. ఇక్కడైతే సాఫ్రాన్ నానబెట్టి పెట్టుకున్నాను కలర్ కోసమని. ఫుడ్ కలర్ అలా ఏం యూజ్ చేయకుండా నేను ఇక్కడ సాఫ్రాన్ యూజ్ చేశాను అనమాట. కేసరి కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా పూజ దగ్గరికి కావాల్సినవి కొన్ని కొన్ని ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. సో ప్రసాదం కోసం కప్స్, ఇంకా తిన్నాక టిష్యూస్ తుడుచుకోవడానికి అన్నీ కూడా ప్యాక్ చేసేసాను. ఇవన్నీ కూడా ఇవాళ మా అవుట్ఫిట్స్ అనమాట. రేపు ఏదైనా ఫంక్షన్ ఉంది, రేపు ఎక్కడికైనా వెళ్ళాలి, ఇలా ఏదైనా ప్లాన్ ఉంటే కానీ నేను బిఫోర్ డేనే అన్నీ కూడా కావాల్సిన ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఒక ప్లేస్లో పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే అప్పటికప్పుడు అంటే అస్సలు కుదరదు. దట్టు పిల్లలు ఉన్న ఉన్నప్పుడు అప్పటికప్పుడు అన్నీ మళ్ళీ చేసుకుందాం మళ్ళీ చేసుకుందాం అస్సలు అనుకోకూడదు. పిల్లలు ఉన్న రోజు ఒక రోజు ముందే అన్నీ ప్రీ ప్లాన్డ్గా మనం సెట్ చేసుకుంటే నెక్స్ట్ డే మనకి చాలా ఈజీగా నార్మల్గా వెళ్ళిపోద్ది అనమాట. అప్పటికప్పుడు అన్నీ అనుకున్నాం అనుకోండి హడావిడి అయిపోతుంది, పిల్లలు ఏడ్చినప్పుడు ఇంకా అస్సలు ఏమీ దిక్కుదోచదనమాట. సో నేను బిఫోర్ డేనే అన్నీ కూడా నీట్గా పిల్లలకి వేయాల్సిన అవుట్ఫిట్స్ కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, ఇంకా పూజ సామాన్లు ఎవ్రీథింగ్ అన్నీ కూడా కొన్ని ప్లాన్డ్గా నీట్గా సర్ది పెట్టేసుకున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల మనం ఎక్కడికైనా వెళ్తున్నా, ఫంక్షన్స్కి వెళ్తున్నా, పూజలకు వెళ్తున్నా, బయట వెళ్తున్నా పిల్లలతో ఎలాంటి డిస్ డిస్టర్బెన్స్ లేకుండా బాగుంటుంది అనమాట. ఇంకా నేనేంటి అంటే పూజకి అమ్మ వాళ్ళని ఎవరిని పిలవలేదు. మేము అనుకున్నది ఫోర్ డేస్ బ్యాక్ అనుకున్నాము. ఇంకా సర్లే అక్కడే వ్రతం చేసేసుకొని అక్కడ వర్క్ చేసుకున్న వర్కర్స్కి అందరికీ కూడా భోజనాలు నైవేద్యాలు ఇలా పంచేద్దాము అని చెప్పి అమ్మ వాళ్ళని కూడా వద్దని చెప్పేశాను అనమాట.
అక్క, తమ్ముడు అండ్ మా తోటి కోడలు వీళ్ళకే చెప్పామన్నమాట ఈ వ్రతం కోసం. ఇంకా వాళ్ళే అటెండ్ అయ్యారు. ఇంకా పూజకి అన్నీ కూడా సర్ది పెట్టేశాను అనమాట, కావాల్సిన ఎవ్రీథింగ్ అన్నీ కూడా. ఇంకా కొన్ని స్వామి వాళ్ళే తీసుకొస్తామని చెప్పారు. ఇంకా వాళ్ళు అక్కడ అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నారనమాట. భూపాలంతా అక్కడికి వెళ్ళి అన్నీ సెట్ చేయించుకుంటున్నారు. ఇంకా నేను ఇంట్లో నైవేద్యం అయిపోయింది కదా, ఇంకా ఇంట్లో దీపాలు పెట్టాలి అని చెప్పి పూజ సామాగ్రి అంతా క్లీన్ చేయించేసాను. అన్నిటికీ మంచిగా పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా మా ఇంట్లో పూజ చేసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోవడమే. పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ చేసి అక్కడికి వెళ్ళాలన్నమాట. నైన్ థర్టీకి అనమాట పూజ స్టార్ట్ అయ్యేది. మా బాబు కూడా లేచేశారు, మంచిగా ఫీడింగ్ తీసుకొని మళ్ళీ పడుకుండిపోయారనమాట. సర్లే పడుకొని మళ్ళీ బయలుదేరే ముందు బాత్ చేయిద్దామని చెప్పి ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. నాకు మా పాప కూడా హెల్ప్ చేస్తుంది. అసలు ఎక్కడ వ్రతం, ఇంట్లో కాదు బయట అని చెప్తున్నావని మీకు డౌట్ రావచ్చు. సో వ్రతం అయితే ఇంట్లో కాదనమాట. సో కొత్తగా ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు భూపాలు. సో దానికోసం అక్కడ మేము ఇవాళ అయితే సత్యనారాయణ స్వామి వ్రతం చేసి పూజతో స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఏంటి ఎక్కడ అనేది చెప్పాను కదా స్టార్టింగ్లోనే, కమింగ్ బ్లాగ్స్లో అయితే డెఫినెట్గా షేర్ చేస్తాను. ఇప్పటి వరకు నేను భూపాల్కి సంబంధించిన వర్క్, బిజినెస్ డీటెయిల్స్ గురించి ఎక్కడ కూడా చెప్పలేదన్నమాట. మోస్ట్లీ నేను పిల్లలు ఇలానే చూపిస్తూ ఉంటాను. భూపాల్ చూపించినా కూడా ఎక్కువ తన గురించి ఏం చెప్పేది లేదనమాట. సో కమింగ్ వీడియోస్లో మేబీ చెప్పచ్చు, చెప్పకపోవచ్చు, ఇంకా నాకే క్లారిటీ లేదనమాట. సో డెఫినెట్గా అయితే ఎప్పుడో ఒక రోజు అయితే షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఏంటి అది అని ఏం చెప్పట్లేదన్నమాట. సో మేము ఒక కొత్త స్టెప్ అయితే తీసుకుంటున్నాం. దానికోసం సత్యనారాయణ స్వామి వ్రతంతో అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఆ స్వామివారి బ్లెస్సింగ్స్తో పాటు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా డెఫినెట్గా ఉండాలి. ఇంకా ఇంట్లో నైవేద్యం అంతా ప్రిపేర్ చేసేసాను. ఇంకా మా పూజ గది అనమాట. సో అన్నీ కూడా నీట్గా అలంకరించేసాను అనమాట. పెద్దగా ఏం ఎక్కువ పెట్టుకోను నేను, చిన్న చిన్న ఫోటో ఫ్రేమ్స్ ఇట్లానే పెట్టుకుంటాను అనమాట. యాక్చువల్లీ పెద్ద పెద్దగా ఉండేవి నాకు అవి క్లీన్ చేసేది ఎప్పుడైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు చాలా కష్టం అయిపోతుందని సింపుల్గా కొన్నిగా ఇలా ముచ్చటగా అయితే మా పూజ గది రెడీ చేసుకున్నాం అనమాట. సో ఇంకా ఇంట్లో కూడా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకైతే వ్రతం జరిగే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. టైం అయిపోతుంది. ఎగ్జాక్ట్గా టెన్ మినిట్స్ ఉన్నప్పుడు బాబుకి బాత్ చేసి బాబుని రెడీ చేసి ఇంకా నేను పూజ చేసేసుకొని పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయ్యానమాట. సో అస్సలు లాస్ట్ టెన్ మినిట్స్లో గజిబిజి అయిపోయిందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇది వ్రతం వ్రతం అంతా కూడా నేను లైవ్ అయితే పెట్టానన్నమాట. ఎంతమంది చూసారో లేదో నాకైతే తెలియదు. నేను వ్రతం రోజు అయితే లైవ్ అయితే పెట్టానన్నమాట. వ్రతం
గమనించి తన భర్త చెప్పిన విషయాన్ని గ్రహించి స్వామికి నమస్కారం చేసుకున్నది. నాకు సంతానం కలిగినచో సత్యనారాయణ స్వామి వ్రతము చేద్దాము అని సంకల్పం చేసుకుని ఆనాడు తన భర్తతో సుఖించి గర్భవతికై పదవ మాసమున ఒక కుమార్తెను కనడు.
అమ్మ అమ్మ దగ్గర పో, అమ్మ దగ్గర పో.
ఆ కుమార్తెకి కళావతి అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుతూ ఉన్నారు. ఆనాడు తన భర్త దగ్గరకు వెళ్ళి లీలావతి, నాథ, మనకు సంతానం కలిగినది కదా, కావున సత్యనారాయణ స్వామి వ్రతము చేద్దాము అని చెప్పడంతో ఆయన వ్రతము చేద్దాము అని ఆమెకు సమాధానం చెప్పి వ్యాపారానికి వెళ్ళిపోయాడు. కొంతకాలం తర్వాత తన కుమార్తె యుక్త వయసుకు వచ్చి దూతను పిలిపించి మా అమ్మాయికి తగిన వరుని వెతుకు చూచురమ్ము అని పంపాడు. ఆ దూత కాంచన నగరమునకు పోయి యోగ్యుడైన ఒక వైశ్య కుమారుని చూచి అన్ని విధములుగా సరిపోగా తన కుమారుడిచ్చి అంగరంగ వైభవంగా వివాహము చేశాడు. ఆ వివాహము చేసిన ఆనందంలో సత్యనారాయణ స్వామి వ్రతం విషయం మర్చిపోయాడు. అందులకు సత్యనారాయణ స్వామికి ఆ వైశ్యునిపై ఆగ్రహం కలిగినది. ఆ వైశ్యుడికి దారుణమైన కఠినమైన దుఃఖం కలిగింది. ఒకనాడు వ్యాపారం కోసము ఆ ధనమంతా కూడా వైశ్యుల దగ్గర ఉండుట చూచి.
పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. బాగా అని చెప్పడానికైనా ప్రశాంతంగా జరిగిందని చెప్పడం కరెక్ట్ అనిపించింది. చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట పూజ చేస్తున్న అంతసేపు కూడా. సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే చాలా మంచిది అంటారు. సో వ్రతం చేస్తేనే కాదు, వ్రతంలో కూర్చొని కథ విన్నా కూడా మంచిదే అనమాట. సో కథ విన్నాక డెఫినెట్గా ప్రసాదం తింటేనే ఆ ఫలితం అనేది ఉంటుందన్నమాట. వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రసాదాలు అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ వచ్చిన వాళ్ళ కోసం అని చెప్పి స్వీట్ బాక్సెస్ అయితే ఆర్డర్ చేశామన్నమాట. అవన్నీ కూడా భూపాలు ఇచ్చి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇంకా మాట్లాడి సెండ్ ఆఫ్ అయితే ఇస్తున్నారు. ఇంకా నేను ఇక్కడ అక్కడ వర్క్ చేస్తున్న వర్కర్స్ అందరికీ కూడా ప్రసాదాలు ఇలా ప్లేట్లో పెట్టి పంపిస్తున్నాను అనమాట. మళ్ళీ వాళ్ళందరూ ఇక్కడ రావడం ఎందుకు అని చెప్పి. సో పూజ అయితే ఫైనలీ చాలా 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 బాగా జరిగిందనమాట. సో కమింగ్ వ్లాగ్స్లో చెప్తాను ఏంటి ఇది అని. సో గాయస్ డెఫినెట్గా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా ఎవ్రీథింగ్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయన్నమాట. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Thank you so much for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Until then take care, bye bye. This is Poojitha Bhupal.